గుడి తొంభై మూడవ గుడి కల్వకుర్తికి తీసుకొచ్చింది. ఎక్కడెక్కడెక్కడ తిరిగానో నాకే తెలియదు. పెనుగొండలో ఒకటో గుడి, పెనుగొండ క్షేత్ర పీఠాధిపతులు శ్రీ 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 కృష్ణానందపురి స్వామీజీ గారు తొంభై అడుగుల విగ్రహ ప్రతిష్ఠ చేసిన స్వామిగారి సమక్షంలో స్వామిగారి ఆజ్ఞ మేరకు, పీఠాధిపతుల ఆజ్ఞ, ప్రతి గుళ్ళో నువ్వు గోపూజ, ఉత్సవమూర్తికి అభిషేకం, పారాయణం, అమ్మవారి అష్టోత్తరంతో లేకపోతే శాస్త్రంతో చేయమని చెప్పాడు. శాస్త్రం అంటే చాలా టైం అవుతుంది, అమ్మ అమ్మ తెలుసు కాబట్టి అష్టోత్తరంతో కుంకుమార్చన చేయిస్తున్నాను. అదేవిధంగా అమ్మవారి చరిత్ర ప్రవచనం ఇవన్నీ చెప్తూ వస్తున్నారు. మరి పీఠాధిపతులకు ఏమనిపించిందో, ఇరవై ఐదు గుళ్ళల్లో పారాయణం అయిపోయినాక ఇరవై ఐదు ఊర్లు తిరిగాను. ఒకరోజు హైదరాబాద్ వచ్చినప్పుడు అమ్మ ఒకసారి స్వరూపరానికి పిలవండి కలుస్తానని వాళ్ళ భక్తులతో కబురు చేశారు. కబురు చేశారు, వెళ్ళాను. అంత పీఠాధిపతులు పిలుస్తున్నారు, హైదరాబాద్ వచ్చారని వెళ్తే, తీరా వెళ్ళినాక నేను ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే, పీఠాధిపతులు ముప్పై రెండు యంత్రాలతో ఉన్న ఒక శ్రీచక్ర యంత్రాన్ని నా చేతికిచ్చారు. ఆ యంత్రాన్ని ప్రతి గుడికి తీసుకెళ్లి కుంకుమార్చన చేయించమని ఆజ్ఞ చేశారు.